కార్యకర్తలు అధైర్యపడొద్దు, ఎవరో ఇబ్బంది పడొద్దు. నాకు 24 గంటలే సమయం ఉంది, కానీ 18 గంటలు ఈ జిల్లా గురించి, కార్యకర్తల గురించి పనిచేస్తాను. మీరు ఎప్పుడు వచ్చినా, ఏ సమయంలో వచ్చినా, ఏ పని చెప్పినా చేసి పెడతాను. 5 సంవత్సరాల అవస్థలు పడ్డారు, 5 సంవత్సరాల అవమానాలు పడ్డారు. నేను మాటిస్తున్నాను, రేపటి నుంచి, రేపు అధికారులకు సమావేశం పెట్టి చెప్తాను, రేపటి నుంచి ప్రతి కార్యకర్త ఎస్ఐ దగ్గరికి వెళ్ళినా, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినా, ఎండిఓ దగ్గరికి వెళ్ళినా, ఏ ఆఫీస్కి వెళ్ళినా మీరు పసుపు బిల్ల పెట్టుకొని వెళ్ళండి. మీకు గౌరవంగా కుర్చీ వేసి టీ ఇచ్చి మీ పని ఏంటని అడిగి మీ అందరికీ పని చేయించే విధంగా అధికారులకు లైన్లో పెడతాను. ఎవరైనా ఒకలో ఇద్దరు నా మాటకు జవదాడితే ఏమవుతారో వారికి నేను చెప్పవలసినటువంటి అవసరం లేదని చెప్పి తెలియజేస్తున్నాను. కార్యకర్తలారా, 5 సంవత్సరాలు మన మీద చాలా ఇబ్బందులు పెట్టారు, అవమానాలు గురి చేశారు, తప్పుడు కేసులు పెట్టారు. కానీ మనం ఆ విధంగా చేయొద్దు. అభివృద్ధితో మనం పని ప్రారంభిద్దాం. ఆ రకంగా ఎవరు ఇబ్బంది పెట్టారో వారిని వదలొద్దు. చట్టం దాని పని దాన్ని చేసుకుని పోతుందని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. మత్స్యకారులకు కానీ, రైతులకు కానీ, వ్యాపారస్తులకు కానీ ఈరోజు ఈ జిల్లాలో అన్ని వర్గాలకి సముచితమైనటువంటి స్థానం ఇచ్చి, నేను చాలా ధైర్యం వచ్చింది నాకు. నాకు లాంగ్వేజ్ రాదు, నాకు లాంగ్వేజ్ మా రామ్మోహన్ నాయుడు ఉన్నాడు. ప్రతి వారం 10 రోజులకి ఢిల్లీ వెళ్తాను. ప్రతి శాఖ నుంచి ఏ శాఖలో ఏ డబ్బు కేంద్ర ప్రభుత్వం నుంచి తేవాలో నాకు అవగాహన ఉంది. ప్రాజెక్టులు తయారు చేస్తాను. రామ్మోహన్ నాయుడుకి పట్టుకొని కేంద్ర మంత్రుల దగ్గరికి వెళ్ళి ఈ జిల్లాకి కేంద్ర ప్రభుత్వం నుంచి అత్యధిక నిధులు తెచ్చి ఈ జిల్లాని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాం. అభివృద్ధి జరుగుతుంది, సంక్షేమం అందుతుంది. కానీ నా ప్రధాన ధ్యేయం, ఈ జిల్లాలో చదువుకున్న యువకులు ఉన్నారు, చదువుకున్న యువతులు ఉన్నారు. ఈ మధ్య తిరిగితే ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, అవస్థలు పడుతున్నారు. వీళ్ళందరికీ ఆ అవకాశం మనం ఇవ్వాలి. మొన్ననే డిఎస్సి తీసాం, ప్రభుత్వ ఉద్యోగాలు తీస్తాం, ప్రైవేట్ పరిశ్రమలు తెస్తాం. ఏవీ లేకపోతే ప్రతి మండలంలో 400-500 ఎకరాలు ఎక్వైరీ చేసి పరిశ్రమల యొక్క క్యారిడార్ పెట్టి ఎవరికైతే అందులో అనుభవం ఉందో వారికి అవకాశాలు ఇచ్చి పారిశ్రామికంగా అభివృద్ధి చేస్తాం. ప్రభుత్వం నుంచి సహాయం చేసి స్వయం ఉపాధి ఇచ్చే కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.